లోక్సభ అభ్యర్థుల ప్రకటనతో తెలంగాణ కాంగ్రెస్లో అసంతృప్తులు పెరుగుతున్నారు. జనరల్ స్థానాల్లోని నేతలు తమ అసంతృప్తిని బయటపెట్టినప్పటికీ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో మాత్రం రగిలిపోతున్నారు. తెలంగాణలో ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు మూడు ఉన్నాయి. అందులో కనీసం రెండు స్థానాలు తమకు కేటాయించాలని మాదిగ సామాజిక వర్గం డిమాండ్ చేసింది. తెలంగాణలో సుమారు ఎనభై లక్షల మంది మాదిగ సామాజిక వర్గం ఓటర్లున్నారు. మాల సామాజిక వర్గం ఓట్లు పదిహేడు లక్షల వరకు ఉంటాయి. అందుకే పార్టీలు ఈ సామాజిక వర్గానికి మెజార్టీ సీట్లు కేటాయిస్తాయి. ఉన్న మూడు సీట్లలో రెండు మాల సామాజిక వర్గానికే కేటాయించారనే విమర్శలున్నాయి. దీనికి తోడు వరంగల్ సీటును మాదిగ సామాజిక వర్గంలోని ఉపకులానికి ఇచ్చారని మాదిగ సామాజిక వర్గ నేతలు రగిలిపోతున్నారు. దీంతో మాదిగ సామాజిక వర్గం కాంగ్రెస్ను కార్నర్ చేస్తోంది. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ అయితే ఏకంగా పది రోజుల పాటు ధర్నాలకు, దీక్షలకు పిలుపునిచ్చారు. దీంతో కాంగ్రెస్లోని మాదిగ సామాజిక వర్గ నేతలు అలర్ట్ అయ్యారు. తమ వర్గానికి టికెట్లు కేటాయింపులో అన్యాయం జరిగిందని అంగీకరిస్తున్నారు. అధిష్టానం అభ్యర్థులను మార్చాలని కోరుతున్నారు. మూడు సీట్లలో ఒక్క సీటు మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చామని చెప్తున్నా అది వర్కౌట్ కావటం లేదు. అందుకే ఈ వర్గానికి ఒక ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. ప్రెస్ మీట్ పెట్టి మరీ డిమాండ్ చేస్తున్నారు. కొందరు నేతలైతే ఏకంగా ఢిల్లీలో నిరసనలకు దిగారు. నేడో రేపో అధిష్టాన పెద్దలను కలిసి తమ అసంతృప్తి వ్యక్తం చేసేందుకు సిద్ధమయ్యారు. అదే సమయంలో బీజేపీకి ప్రచారం చేస్తున్న మందకృష్ణ ట్రాప్లో పడొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మాదిగ సామాజిక వర్గానికి కాంగ్రెస్ న్యాయం చేసిందని, వర్గీకరణ కాంగ్రెస్తోనే సాధ్యమని చెబుతున్నారు. దళిత వర్గానికి చెందిన మల్లికార్జున ఖర్గే స్వయంగా ఏఐసీసీ అధ్యక్షుడిగా ఉన్నారని గుర్తు చేస్తున్నారు.